వాడవు నువ్వు. ఏమంటావు? పరిమితం కలిగిన వాడివి. నువ్వన్నీ చేయలేవు, అన్నిటినీ చూడలేవు, అన్నిటినీ పరీక్షించలేవు, అన్నిటినీ గ్రహించలేవు. దేహముంది, నీ దేహమునకు తగలకూడని చోట ఎక్కడైనా బలమైన దెబ్బ తగిలితే అసలు ఆ దెబ్బ ఎప్పుడు తగులుతుందో తెలియదు, తగలదో తెలియదు కదండి. ప్రతి చోట పూర్తిగా నువ్వు ఈ బ్రతుకునిచ్చినటువంటి ఈ దేహాన్ని నిర్మించిన వాని మీద విశ్వాసంతో బ్రతకాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే నువ్వు చేతకాని వాడివి భూమి మీద, నీ దేహాన్ని నువ్వు కాపాడుకోలేని వాడవు, నీ మట్టుకు నువ్వు హ్యాపీగా బ్రతకలేనటువంటి వాడవు. నీ బ్రతుకుకి నువ్వు తిన్న ఆహారము కూడా నువ్వు సంతోషంగా అనుభవించాలంటే ఆయన పర్మిషన్ నీకు ఉండాల. అన్ని కలిగినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. నలభై సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం చేసిన వాడు. అతని యుగం అది స్వర్ణయుగం అన్నాడు. అద్భుతమైన జీవితాన్ని జీవించాడు. భూమి మీద ఒక మానవునికి ఏం అవసరమో వాటన్నిటిని సంపాదించగలిగాడు. అలాంటోడు ఏం చేశాడో తెలుసండి? అన్నిటిని నిదానించి చూశాడట. కొన్ని మన చేతుల్లో లేవురా బాబు అని అన్నాడు. దేవుడు వంకరగా చేస్తే చక్కపరచువాడెవడు లేడు. దేవుడు చక్కపరిస్తే దాన్ని వంకరగా చేయగలవాడెవడును? ఎడ చదివారు? తీయండి మరి. అయితే మీరే చెప్పేసాను రెఫరెన్స్ కూడా. మూడవ అధ్యాయము, మూడో అధ్యాయంలో ఏముంది చూడండి. క్షమించండి, ఏడు పదమూడు ఏడు పదమూడు దేవుని క్రియలను ధ్యానించుము, ఆ దేవుడు వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును? సుఖదినమందు సుఖంగా ఉండు, ఆపద్దినమందు యోచించు. ఏం చెప్తున్నాడంటే దేవుడు వంకరగా చేసేస్తే ఆ దాన్ని చక్కపరచగలవాడెవడు? దేవుడు తూర్పున సూర్యుడు రావాలని చెప్పాడు. ట్రై చేయకూడదా? ఉత్తరానికో దక్షిణానికో పడమటికో తీసుకెళ్ళటానికి శాస్త్రవేత్తలంతా కలిసి చాలా ప్రయత్నాలు తెలుసా చేశారు తెలుసా? బయోస్ఫియర్ టూ అని ఒకటి పెట్టారు తెలిసింది. అంటే ఒక అద్భుతమైన భూగోళాన్ని తయారు చేశారు వాళ్ళు.
పెద్దగా. ఇది జరిగి సుమారు ఇరవై సంవత్సరాల క్రితం అయింది. వాళ్ళకున్న టెక్నాలజీని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సొంతంగా భూగోళాన్ని తయారు చేశారు, సొంతంగా సూర్యుని తయారు చేశారు. తయారు చేసి దాంట్లో కొన్ని జీవరాశులను పెట్టేసి బ్రతకగలరా లేదని ఒక ఇద్దరు మనుషులు కూడా అందులో పెట్టేశారు. సర్వ ప్రయత్నాలు చేసేశారు. బయోస్ఫియర్ టూ ఫెయిల్యూర్ అని అనౌన్స్మెంట్ చేసేసారు. బిగ్ బ్యాంగ్ థియరీని నమ్మారు, గుర్తుందా మీకు? రెండు వేల ఏడో సంవత్సరం, రెండు వేల ఏడేనా? రెండు వేల ఏడే. బై దాన్ని ఏమంటారంటే బిగ్ బ్యాంగ్ థియరీని గట్టిగా నమ్మారు. ఇది బిగ్ బ్యాంగ్ అంటే ఏంటి? పెద్ద ప్రేలుడు. ఆ పెద్ద ప్రేలుడు జరగటం వలన ఈ ప్రపంచం పుట్టింది, ఇవన్నీ ఇలా ఏర్పడ్డాయి అని నమ్మారు. ఏదో వాళ్ళు ఏదో కనుక్కున్నారట, దాన్ని ఎక్కడికో ఆకాశంలోకి పంపించారట, ఆ దాని వలన వీళ్ళకి ఇన్ఫర్మేషను వచ్చిందట, అందువలన శబ్దం వల్ల ఏదో పుట్టిందా అని చెప్పేసి వందల కిలోమీటర్ భూమి లోపలికి సొరంగాలు తవ్వేసి అటునుంచి ఒక పేలుడు పదార్థాన్ని అటునుంచి ఒక పేలుడు పదార్థాన్ని పంపించి ఫోర్స్గా పంపించేస్తే ఆ భయంకరమైన శబ్దంతో ఏమైనా పుడుతుందేమో ట్రై చేశారండి. ఏది పుట్టేది? మీడియా వాళ్ళందరూ కలిసి ఉగో వాళ్ళు ఏమో చేసేస్తున్నారు, ఎందుకు పర్మిషన్ ఇచ్చారో ఏమో తెలీదు, ఆ పేలుడు జరిగితేనట భూమి బద్దలైపోద్దట, ఏం జరుగుద్దో తెలియదు, అందరినీ భయపెట్టేశారు. జరిగింది ఏమందంటే ఏమీ జరగలేదు, ఉంటే ఆ పక్కన బిల్డింగ్లోనే కూలిపోయింటారు. అంటే మానవుడు శబ్దంతో దేన్ని అంటే పెద్ద శబ్దం వల్ల ఏదో పుట్టింది అని అంటే ఆ శబ్దాన్ని వీడు తయారు చేస్తే ఏమైంది? ఉన్న కూలిపోతాయి. పుట్టేదంటూ కొత్తదేమి అంటే ఇలాగా మానవుడు ఇలాగ పుట్టాలని దేవుడు నిర్ణయించాడు, భూమి ఇలాగ తిరగాలని దేవుడు నిర్ణయించాడు, ఇలాగ దేవుడు ఎన్నో చేసేసాడు. ఇవన్నీ చేసేస్తే ఆయన చక్కపరిచిన దానిని, ఆయన సరిచేసిన దానిని వంకర చేయగలిగి నడిపించగల సామర్థ్యం ఉందా నరునికి? నువ్వు మానవాతీతుడు కాదురా నాయనా, అంటే నువ్వు మానవుడు మాత్రమే, మట్టిలో కలిసిపోయే చిన్న ఆకారాన్ని నీవు. నీ చేతిలో ఏముంది? ఉన్నదాన్ని అనుభవించటం తప్ప. నిజమా కదండి? అంతకుమించి ఏముంది మన దగ్గర? ఏది నీ చేతిలో లేదు. చూస్తే ఆశ్చర్యపోతాడని కొన్ని మాటలు. ఆయన అవకాశం ఇస్తేనే ఏదైనా నీకు. ఐదవ అధ్యాయం, ఐదవ అధ్యాయం చాలా ఉన్నాయి ఇలాంటివి. మనం ఆలోచన చేస్తూ పోతే కొన్నైనా మీ జ్ఞాపకానికి తెచ్చుట అవసరం.
పద్దెనిమిది నుంచి చదువుతామండి, ఆరో అధ్యాయము రెండవ వచనం వరకు. పద్దెనిమిది ఐదు పద్దెనిమిది నుంచి ఆరు రెండు వరకు. మరియు కోరదగినదిగాను చూడముచ్చటదైనదిగాను నాకు కనబడింది ఏంటంటే, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన క్షేమంగా బ్రతుకుచుండుటయే ఇదే వానికి భాగ్యం. ఇది కూడా ఎవరిచ్చారు? ఆ పదం మర్చిపోకూడదు మనం. అది కోరదగింది, చూడముచ్చట అయింది ఏంటి అంటే ఆయుష్కాల, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాలం అంతా. అంటే దేవుడు నీకు ఆయుష్కాలం నియమిస్తే దాన్ని ఏం చేసుకోలేవు, నువ్వు పెంచుకోలేవు. పెంచుకోగలరా ఎవరైనా? అది దేవుడు తనకు నియమించిన ఆయుష్కాలం అంతా తన కష్టార్జితం వలన వాడు అనుభవించే ఆనందం, సంతోషం దేవుడిస్తే, లేకపోతే లేదు. నెక్స్ట్, మరియు ఒకనికి, ఇది రెండో పాయింట్, మరియు ఒకనికి దేవుడు ఏం చేస్తాడు? ధనధాన్య సమృద్ధినిచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేస్తే అది దేవుని మర్చిపోవడానికి కాదట. దేనికి? ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. అట్టివానికి అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకోండి. ఎంతకాలం గడిపేసావో నీకు తెలియనే తెలియదు ఆనందంలో. ఇది కూడా ఎవరిచ్చింది? ఇంకో గతి చూద్దాం, కింద కథ చూడండి. ఒక దురవస్థ ఒకటి ఉంది, అదేంటో తెలుసు? అది మనుషులకు బహు విశేషంగా ఇది చాలా మందికి కలుగుతుంటుందని అర్థం అనమాట. ఏంటంటే దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. అతడు ఏం కోరుకున్నా అది అతనికి తక్కువ కాకుండా ఇచ్చేస్తాడు. కానీ దాన్ని అనుభవించటానికి దేవుడు వానికి చిత్రంగా ఉండలేదండి. సంపాదిస్తావు, అది తినాలి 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 తినాలి, తిండి మీద ఇష్టంతో కావలసినంత. ఒకప్పుడు తిండి లేక చచ్చిపోయారు, ఇప్పుడు తిండి ఎక్కువ చచ్చిపోతాడు, తింటే చచ్చిపోతారు. తక్కువ తిన్నంతకాలం బాగా బతికారండి జనం. తిండి ఎక్కువైన తర్వాతనే చచ్చిపోతారు అంతే. దేవుడు అందుకనే నీకు ఏదైనా ఒక అవకాశం ఇచ్చాడంటే అది ఎవరి వలన కలిగింది? ఈయన పర్మిషన్ ఇస్తేనే. ఇది కూడా నీకు ఏది సంతోషంగా బ్రతుకుతున్నావు అని అంటే, ఆ మాట మాట్లాడుతున్నావు అంటే దేవుని పర్మిషన్ ఉంటేనే. చాలా ఉన్నాయి అలాగా మనం మాట్లాడితే. యెహోవా సెలవు లేకుండా, రెండో అధ్యాయంలోనే ఉంటుంది, యెహోవా సెలవు లేకుండా భోజనము చేసి సుఖపడుట ఎవనికి సాధ్యం అని ఉంటుంది రెండో అధ్యాయంలో. ప్రియులారా, ఇలాంటివి చాలా ఉంటాయి. అందుకని నువ్వు మానవాతీతుడు కాదంటే మానవుడు కానీ మరో శక్తివి కాదు. నువ్వు ఏమి చేసుకోలేని వాడివి. నీ కోసమైన, నీ ఆయుష్కాలం కోసమైన, నీ సంతోషం కోసమైన, నీ ఆనందం కోసం. నమ్ముతారండి? నమ్ముతారా? సో నీవే స్థితిలో ఉన్నా సరే దైవభక్తి సాధన ఇప్పుడు నీకు అవసరమా లేదా? నీకు వేరే అవకాశమే లేదు. ఎట్టి పరిస్థితుల్లో మానవుడైన ప్రతివాడు దేవుని యందు భక్తి కలిగి ఉండి తీరాల్సిందే. ఆయన చెప్పింది భక్తి కలిగి ఉంటాం అంటే దేవుడు దేవుడు దేవుడితో కూర్చో మాకు, ఆయన చెప్పిందల్లా చేసి బతుకు. చచ్చిపో తర్వాత క్రైస్తవులందరూ బాగా బతికితే బాగుండేది కదా. క్రైస్తవులందరూ ఏడ బతుకుతున్నారంటే మేమంతా క్రైస్తవులమే. ఓ ఎప్పటి నుంచో మా పాతల దగ్గర తాతల దగ్గర నుంచి క్రైస్తవులమే. ఏది వాక్య ప్రకారంగా బ్రతుకు ఎక్కడది? దేవునిపై ఆధారపడి బ్రతకటం, దైవ చింతన, దైవభక్తి సాధన అనేది నీకు అవసరం. దాన్ని సాధించాలి. దాన్ని ఖచ్చితంగా చేసి మన జీవితాన్ని ముగించాలి. చివరిది, నరుడు తనకు తానుగా బాగుపడలేనంత మతభ్రష్టుడు. ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు, ఉంచేసాను నేను. ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు, వద్దులే ఉండని, ఉంచండి ఉంచేసాను. భూమి మీదకి వచ్చినటువంటి మనిషి తనకు బ్రతుకునిచ్చిన దేవుని యందు విశ్వాసం ఉంచకుండా దేని యందు నమ్మకం ఉంచాడండి? ఒకడంటాడు, యోబు గ్రంథంలో ఉంటుంది, ఆ పన్నెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు అనుకుంటా, ఒకడు తన బాహువే తనకు దేవుడు అనుకుంటాడట. తన కండల బలం. మా ఊర్లో ఒకడు ఓ ఊరేగోడు, భయంకరంగా ఊరేగేవాడు. ఊర్లో వాళ్ళు ఎందుకో పట్టేశారు, ఎక్కడో నేరం చేశాడు పట్టేశారు, పోలీసులకు అప్పచెప్పారు. బాగా గట్టిగా డబ్బులు ఇచ్చినట్టున్నారు పోలీసులకి, కొల్లబొడి చేశారు అంతే, మళ్ళీ తేరుకోలేదు చచ్చిపోయిన దాకా. కండలను చూసి మురిసిపోయేవాడు, మీసం గట్టిగా మెలేసేవాడు. ఎప్పుడు మీసం తిప్పే ఉండేది ఇట్టాగా. ఏం తిప్పేది? తనకు ఒక ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు వయసు వచ్చిందాక నడిచింది. ఆ తర్వాత మెత్తగా ఏడాడ కండలు తిప్పుతుండే అయ్యగారు ఆ కండలన్నింటినీ ఏం చేశారు తెలుసు? పోలీసులు కూడా ఎలా ఉంటుందో తెలుసు, అది ఖచ్చితంగా పని కట్టుకొని కొట్టిన వాళ్ళు మరి వాళ్ళు. ఇప్పుడు నేరం చేస్తే ఏదో బుద్ధి రావాలని కొట్టడం వేరు, పని కట్టుకొని కండబలం చూసి మురిసిపోయిన వాడిని వాయించడం. వాళ్ళు సరిగ్గా ఏడ కొడతారు తెలుసండి? కండరాలు ఏడాడున్నా కొడతాడండి. ఈ కండరాలు ఉన్నాయి నీళ్ళని చేసి పడేస్తారండి.
ఎక్కడెక్కడ తొడల కండరాలు, పిక్కల కండరాలు, అరికాళ్ళు, మామూలుగా ఉండదు వ్యవహారం. జీవితంలో తప్పు చేయకూడదు అనుకుంటాడు అంతే. ప్రియ దేవుని పిల్లలారా, తన బాహు తనకు బలం అనుకుంటాడు, తన దళము తన ధనము తనకు దేవుడు అనుకుంటాడు, ఇంకొకడు తన అధికారం తనకు దేవుడు అనుకుంటాడు. అవి నమ్ముకొనే కదా దేవుని మీద నమ్మకం ఉంచిపోవడానికి. అంటే వాడు దేవుణ్ణి గూర్చిన చింత లేకపోవటానికి కారణం వాడు ఇంకే దేన్నో నమ్ముకున్నాడు. వాడిని ఎవడు బాగు చేయాలంత భయంకరుడుగా మారిపోయాడు, భ్రష్టుడైపోయాడు వాడు నరుడు. దేవుడు నమ్మకపోవడానికి కారణం ఏంటి చెప్పండి? దేన్ని ఆధారం చేసుకొని నా హ్యాపీగా బ్రతుకుతున్న దేవుని గురించిన చింత నాకెందుకని అనగలుగుతున్నాడు ఒకడు? దేన్ని ఆధారం చేసుకొని? వాడి జ్ఞానాన్ని వాడు ఆధారం చేసుకునే కదా. యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయంలో చెబుతాడండి, ఒకడు తన విద్య, రే నీ విద్య నీ జ్ఞానము నిన్ను చెరిపేసిందిరా అన్నాడు దేవుడు. చదువుదాం యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయము. హా, నీ చెడుతనము నువ్వు నీవు ఆధారము చేసుకుని ఎవడును నన్ను చూడడు అనుకుంటివి, నేనున్నాను నేను తప్ప మరెవరును లేరని నువ్వు అనుకునేటట్లుగా నీ విద్యయు నీ జ్ఞానము నిన్ను చెరిపివేసెను. కీడు నీ మీదికి వచ్చు, నీవు మంత్రించి దాన్ని పోగొట్టుకోజాలవు. ఆ కీడు నీ మీద పడను, దాన్ని నువ్వు నివారించలేవు. నీకు తెలియని నాశనం నీ మీదకి అకస్మాత్తుగా వచ్చును. ట్రై చెయ్యి. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించి నీ కర్ణ పిశాచ తంత్రములను నీ విస్తారమైన శకునములను చూచుట చూపుటకు నిలువు. ఒకవేళ అవి నీకు ప్రయోజనకరమగునో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతువేమో, నీ విస్తారమైన యోచన వలన నువ్వు అలసిపోయి ఉన్నావు, నువ్వేం చేసుకోగలవు, ట్రై చేయను అన్నాడు. అంటే వాడు ఏదో నమ్ముకొని ఎవరిని వదిలేశాడు? దేవుణ్ణే అపహాస్యం చేసే స్థితికి వచ్చాడు. అందువలనే కదండి ఈరోజు మనుషులు భ్రష్టులయ్యింది. వాళ్ళు ఎన్ని తప్పులు ఉన్నారు, ఒకటా రెండా, ఒకటా రెండా చదువుతారు. ఎంత భ్రష్టుడో చూసేద్దామా? అంత భయంకరుడు వాడు. ఒక్కొక్కడు ఒక్కోదాన్ని నమ్ముకున్నాడండి. యేసుప్రభు వారు చెప్పారు, ఎవడును ఇద్దరు యజమానులకు, మత్తయి ఆరు ఇరవై నాలుగు, మత్తయి ఆరు ఇరవై నాలుగు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు అని అంటే, అంటే ఆల్రెడీ ఒకదానికి ఏమైపోయాడు వీడు? దాసుడు అయిపోయాడు. వాడి జీవిత లక్ష్యం అంతదే. ప్రియ దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచించండి. వాడు ఇంకెవరినో నమ్ముకున్నాడు అంటే దేవుని స్థానానికి ఒకని హృదయంలో దేన్ని తీసుకొచ్చి పెట్టాడు?
మీరు ఎవడు ఇద్దరు యజమానులు దాసుడుగా ఉన్నారు? ఎవరు ఇద్దరు యజమానులు? ఒకటి దేవుడు, రెండవది సిరి. ఒకటి దేవుడు, ఎస్, ఆయన యందు నమ్మకం ఉంచాల్సిన అవసరత మనిషికి ఉంది. కానీ ఆయనను పక్కకు పెట్టేసి ఏం చేశాడు? ఒకడు ఒకరిని తృణీకరించి ఏం చేస్తాడు? మరొకరిని ప్రేమిస్తాడు, లేదా ఒకరిని ద్వేషిస్తాడు, ఒకరిని హత్తుకొని ఉంటాడు. నువ్వు దేవుని ప్రేమించేవాడవైతే సిరిని ద్వేషిస్తావు, సిరిని ప్రేమించేవాడవైతే దేవుణ్ణి ద్వేషిస్తావు. రెండిట్లో ఎవరికో ఒకరికే సేవ చేయగలవని చెప్పేసి యేసుప్రభు వారి మాట సత్యమా అసత్యమా? నమ్మాలి మనిషి. ప్రియ దేవుని పిల్లలారా, మనిషి ఎంత భయంకరుడుగా అంటే ఒక్కొక్కడు ఒక్కొక్కరు నమ్మేసుకున్నాడని చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఎంత భయంకరుడు చూద్దాం, బాగుపడగలడు ఇలాంటోడు చూద్దామా? మార్గం రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి చదువుదాం. చాలా విషయాలు ఉన్నాయి. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నవాడు ఎవరు బాగు చేయగలరండి ఇవన్నీ? చెప్పి చదివేసేయండి. దేవ తమ మనసులో దేవునికి చోటు నొల్లకపోయిరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకి అప్పగించెను. ఎవరికి చోటు ఇవ్వలేదు? దేవుని చోటు ఇవ్వలేదు కాబట్టి చేయకూడని ప్రతి నీచమైన పనికి సిద్ధపడతాడు. సో ఏమేం చేస్తాడో, వాళ్ళు ఏమేమి ఉన్నాయో చూడండి. దేవుడు లేడు ఇప్పుడు ఆడి మనసులో. సో ఎవరున్నారు మరి? ఎవరున్నారో చూద్దాం. ఇంత భయంకరుడు ఎలా మారతాడో చూద్దాం మరి. చూద్దామయ్యా, చదివేద్దాం. అట్టివారు సమస్తమైన దేవుడు చెప్పని నీతి. దేవుని మాటలు, దేవుడి యందు భక్తి, దేవుని ఎడల చింత ఉంటే దేవుడు భయభక్తులతో కూడినటువంటి నీతిని నీకు నేర్పుండేవాడు. ఆయన వద్దనుకున్నావు కదా, ఇప్పుడు నీలో పుట్టేది ఏంటి మరిక? దుర్నీతి. నీకంటూ నువ్వు ఒక నీతి, దుర్నీతి, సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటాడు అంతే. దుర్నీతి అంటేనే సొంత నీతి ఒకటి ఏర్పాటు చేసుకుని ఉన్నాడని. అప్పుడప్పుడు తెలుసా మీకు, ఎవరైనా మిమ్మల్ని గూర్చి కానిది ఏదైనా అనేసారు అనుకోండి, అప్పుడు మీరు ఒక సొంత నీతిని ఒకటి బయట పెడతారు. ఏం ఆయన అలా చెప్పాలనుకుంటే ఇంటికి వచ్చి పర్సనల్గా చెప్పొచ్చుగా, పది మందిలో చెప్పడం అవసరమా అంటే ఏ నీతి అండి ఇది? నీ సొంత నీతి ఇది. వాడికి అది నీతి, వాడి నీతి. పది మందిలో చెబితే వాడికి బుద్ధి వస్తుంది అనేది వాడు ఏర్పరచుకున్న నీతి. పర్సనల్గా చెప్పొచ్చు కదా అన్నది నువ్వు ఏర్పరచుకున్న నీతి. ఎవడికి ఎలా చెప్పాలన్న సంగతి ఆయన ఏర్పాటు చేసిన దైవనీతి. ఇవన్నీ ఎందుకు? నువ్వు ఎలా ఉండాలి, నీ చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా బ్రతకూడదా? అర్థమైందా లేదా? సొంత నీతి దాన్నే అంటాడు వివిధమైన స్థితి స్థితుల్లో దుర్నీతి. అందుకని తనకు ఒక్క పదం కాదు అది, సమస్తమైన దుర్నీతి అంటాడు. అంటే రకరకాలుగా ఉంటుందన్నమాట అది మనుషుల్లో. రైట్, చదివేద్దాం.
అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం అంటే దుష్టుని వ్యక్తిత్వం అని అర్థం, అంటే అపవాది యొక్క వ్యక్తిత్వం, నా లోభం చేతను, ఈర్ష చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండగాండ్రను, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బెంకములాడువారును, చెడ్డవాటిని కల్పించేవారును, తల్లిదండ్రులకు అవిధేయులను. ఎంతమందిని చెప్పురే మీ అమ్మ నాట మాట వినరా అని అంటే ఎటువంటి అంటాడు అంతే. తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పు వారును, అనురాగరహితులను, దయలేని వారైరి. ఇట్టి కార్యములు అభ్యసించు వారు మరణమునకు తగిన వారు అని దేవుని న్యాయ విధిని బాగుగా, ఇది తప్పురాని సంగతి ఆడే మనస్సాక్షి అని గుద్దుతున్నా వాడు మాత్రం వాటినే చేస్తుంటాడు. కాదు ఇది తప్పురా అని చెప్పాడు తల్లిదండ్రులు చెప్పినా, లేక బోధకులు చెప్పినా, పక్కోళ్ళు చెప్పినా, సొంత మానవుడు చెప్పినా వాడు మాత్రం ఏం చేస్తాడట? ఆ దేవుని న్యాయ విధిని బాగా ఎరుగుండి వాటినే చేస్తుంటారు. ఇది మాత్రమే కాకుండా అలా చేసేటోడు ఎవడెవడున్నాడని వాడిని వెతుక్కుంటూ వాడిది ఏం చేస్తుంటాడో సంతోషంగా సమ్మతిస్తుంటారట. ఎంత ఆనందమో. తాగుబోతాడు తాగుబోతుని ఎత్తుకుంటాడు, లంచగొండి లంచగొండి ఎత్తుకుంటాడు, అంతేనే కదా. అలాగ తయారైపోయింది. ఇప్పుడు చెప్పండి, ఇన్ని క్యారెక్టర్లు ఎవరిలో ఉన్నాయి? వాళ్ళు ఎవరు లేకపోతే దైవ చింతన వాడు ఒక్కళ్ళు, ఆ దేవుడిని గూర్చిన ఒక చింత లేకపోతే వాళ్ళు ఇన్ని క్యారె భయంకరమైన క్యారెక్టర్స్ ఉంటాయి. ఎవరు సార్ ఈయన బాగు చేసేది? కొన్ని కుక్కలో ఉంటాయి ఇవన్నీ, పశువులో ఉంటాయి ఇవన్నీ. అందుకని తనుగు తానుగా ఇంత భయంకరమైన క్యారెక్టర్లు తనుగు తానుగా బాగుపడగలడా? బాగుపడలేడు. అందుకని వాడిని బాగు చేయగలిగిన మహాశక్తివంతమైనది మహాదేవుని యొక్క వాక్యం. నీ ఆత్మను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యం. వినేవాడికి సువార్త వెరితనమే కానీ రక్షించబడేవానికి అది దేవుని యొక్క శక్తి. నీ జీవితాన్ని మార్చగలిగిన శక్తి, సామర్థ్యం దేంట్లో ఉంది? దేవుని మాటల్లో ఉంది శక్తి. అందుకని నువ్వు దేవుని మీద ఆధారపడితేనే ఒక మంచి మనిషిగా, ఒక దైవ కుమారుడుగా, ఒక న్యాయవంతుడుగా, భక్తిపరుడుగా భూమి మీద బ్రతకగలవు. ఒకవేళ ఆయన ఒక్కరిని నువ్వు తొలగించేసావంటే నీ జీవితంలో టోటల్గా శూన్యం. అర్థమైందా? వ్యర్థమైందా? బాగా వ్యర్థం, బాగా అర్థమైందా? వ్యర్థంగా బ్రతుకుతారా, అర్థవంతంగా బ్రతుకుతారా? చెబుతారా? నెక్స్ట్ మంత్ వచ్చి అడుగుతాను ఏం చేశారు. ఓకే అండి. కాబట్టి మా నరుడు తనకు తానుగా బాగుపడలేనంత మతభ్రష్టుడు కనుక ఇప్పుడు వారిని రక్షించటానికి మరొక సహాయకుడు అవసరమైంది.
అది ప్రభు అయిన క్రీస్తు. ఆ క్రీస్తుని పాపముల కోసం చనిపోయాడని నువ్వు విశ్వసించిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత నిన్ను ఒక పవిత్రమైన మార్గంలో నడిపించడానికి అంతరంగములో కూడా మరొక సహాయకుడు నీకు అవసరం. ఎవరాయన? పరిశుద్ధాత్ముడు. ఆయన నీలోనికి వచ్చిన పరిశుద్ధాత్మ నీలో ఉన్న పాపపు లోకంలో చెడిపోతావు కనుక నిన్ను గద్దించి బుద్ధి చెప్పి సంస్కరించి సరిచేయటానికి క్రీస్తు ప్రభు యొక్క సంఘములో ఒక సరి అయిన నాయకుడు, నమ్మకమైన సేవకుడు అవసరం. కాదంటారా? ఇది నీ జీవిత సత్యం. ఇప్పుడు చెప్పండి, దేవుడు లేకుండానే సంతోషంగా జీవించగలిగితే దైవభక్తిని గూర్చిన చింత నాకెందుకనంటే, నువ్వు సంతోషంగా బ్రతికితే సరిపోదురా నాయనా అని అంటాడు ఆయన. సంతోషంగా బ్రతకటం కాదు జీవిత పరమార్థం. నువ్వు చాలా విషయాలు ఉన్నాయి నీ జీవితం వెనకాల. కనుకనే ఎందుకు నీకు దేవుని గూర్చిన చింత అవసరం అంటే, నువ్వు జంతువు కాదు, సాక్షాత్తు దేవుని పోలికలో చేయబడ్డవాడు. నీవు నమ్ముతున్న నీ చేతిలో పెట్టిన దైవ గ్రంథం మానవ కల్పితం కాదు, అది సాక్షాత్తు దైవ ప్రేరణతో రాయబడింది. యేసు ప్రభు వారిని అనుకున్నట్టు సాత్వికుడు దీన మనసు గలవాడు కాదు. నీకు శిక్ష విధించి నరకాన్ని పంపించేవాడు, అక్రమం చేయవారు నా యొద్ద నుండి పోండి అని చెప్పేవాడు ఆయనే. అందరినీ ప్రయాసపడి భారం మోసుకున్న సమస్యలను అందుకు రండి అని పిలిచింది ఆయనే. తర్వాత నరునికి మరణం అంతం కాదు. ఈ బ్రతుకులో చేసిన దానికి అంతటికి నువ్వు ఖచ్చితంగా తీర్పు దినం రోజు నిలబడి దాని ఫలం నువ్వు పొందాల్సిన అవసరం ఉంది. అంతమైపోయేవాడివి కాదు నువ్వు. తరువాత నరుడు మానవాతీతుడు కాడు, నువ్వు మానవమాత్రుడువే. ఆయన అధికారానికి, ఆయన గీసిన గీతకి, ఆయన శాసనానికి నువ్వు దొరికి పోవలసిందే, నీతో ఏమీ అవ్వదు. కనుకనే పూర్తిగా నువ్వు దైవ భక్తిని గూర్చిన చింత నీకు ఖచ్చితంగా అవసరం. రైట్. చివరిది, నరుడు తనకు తానుగా బాగుపడలేనంత మతభ్రష్టుడు కనుకనే ఆ దేవుని గూర్చిన చింత నీకుంటే నువ్వు నడవలసిన, నీ బాగు చేయగలిగిన శక్తి, ఆజ్ఞలు, వాక్యం, బోధ అంతా కూడా ఆయన నీకు. నిన్ను పుట్టించిన వాడు ఆయనకుంటుంది నిన్ను గూర్చిన చింత. పుట్టించబడిన నీకు ఆయన గురించి చింత లేకపోతే ఎట్లా? అర్థమైందా లేదా? ఆలోచించండి. ప్రార్థన చేసుకుందాము, తల వంచుకుందాము.